శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. మనం శివానందలహరిలోని 14వ శ్లోకానికి ఇప్పుడు అర్థం తెలుసుకోబోతున్నాం. ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమబంధుః పశుపతే ప్రముఖ్యోహం తేషామపి కిముత బంధుత్వమనయోః తదైవ క్షంతవ్యా శివమపరాధచ్చ సకలాః ప్రయత్నాత్ కర్తవ్యం మదవనమియం బంధుసరణీః. శ్లోకంలో గురువుగారు శంకరులు పరమబంధువు ఆప్తబంధువుడవు అంటున్నాడు. ఇక్కడ పరమబంధువు అంటే ఆప్తబంధువు, కష్టాల్లో ఆదుకునే బంధువుగా భగవంతుణ్ణి ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. అంటే ప్రభుత్వం సర్వశక్తి సంపన్నుడైన నీవు దీనులైన వారికి ఆప్త బంధువుడుగా ఉన్నావు కనుక మాకు ఎలాంటి కష్టాలు వచ్చినా కూడా నువ్వు ఆదుకోవాలి. ఎందుకు అంటే బంధువులం కదా, ఒకరు కష్టంలో ఉంటే మరో బంధువు ఆదుకోవాలి. అది బంధు సరణి, అంటే బంధువులకి నియమం అన్నమాట. అలా ఆచరించవలసి ఉంటుంది అని ఇక్కడ స్వామివారు మనందరికీ సూచన కూడా చేస్తున్నారు. కష్టంలో ఏదైనా బంధువు ఉంటే వారిని మనం తప్పకుండా ఆదుకోవాలి అని ఇక్కడ సూచన చేస్తున్నారు. ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమబంధుః, సర్వశక్తి సంపన్నుడవైన నీవు దీనులకు ఆత్మబాంధవుడవు. ప్రముఖ్యోహాం, నేను వాళ్ళల్లో ప్రముఖుడను. వేరిలో తేషామపి కిముత బంధుత్వమనయోహో అన్నారు. నేను దీనులైన వారిలో ప్రథముణ్ణి. ప్రముఖ్యోహం, నేను ప్రముఖుడను, మొదటివాణ్ణి. మన మధ్యన ఉన్న బంధుత్వం వేరే చెప్పవలసిన పని లేదు. తేషాం అంటే వారిలో, ఎవరిలో? దీనులైన వారిలో. కిముత, కిం ఉత, కిం ఉత అంటే కిం అంటే ఏమి, ఉత అంటే చెప్పటం. ఏం చెప్పాల్సిన పని లేదు, నేనే ప్రథముణ్ణి. ఎవరిలో ప్రథముణ్ణి అంటే దీనులైన వారిలో. తదైవ క్షంతవ్యాహ శివమపరాధచ్చ సకలాహ అంటున్నా. నీ చేత క్షమింపబడాలి. శివ అంటే ఇక్కడ మంగళాలను ప్రసాదించేవాడు, మంగళస్వరూపుడు, మనందరికీ సర్వదా మంగళాలను ఇచ్చేవాడు. అందువల్ల మద అపరాధచ్చ సకలాహ అంటున్నారు. నా వల్ల జరిగిన సకల అన్ని విధాలైన తప్పులను, అపరాధాలను. మద అపరాధ అంటే మత్ అపరాధాహ, మత్ అంటే నా వలన జరిగినవి, వాటన్నిటిని నువ్వేం చేయాలి? తొలగించాలి. ఎందుకు అంటే మదవనమియం బంధుసరణిహి, మన మధ్యన ఉన్న బంధుత్వం వలన నువ్వు వాటన్నిటినీ కూడా తొలగించాలి. ఎలా తొలగించాలో కూడా చెప్తూ ఉన్నారు. ప్రయత్నాత్ కర్తవ్యం అని. ప్రయత్నాత్ కర్తవ్యం, నన్ను రక్షించుట నీ కర్తవ్యం. ప్రయత్నాత్ కర్తవ్యం, నన్ను రక్షించుట నీ కర్తవ్యం. ఎందుకంటే అది బంధుసరణి. ప్రయత్నాత్ కర్తవ్యం మదవనమియం బంధుసరణి అని బంధువులు ఒక బంధువుతో ఎలా మెలగాలో కూడా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. అంటే బంధువు ఇతర బంధువులను ఆదుకోవాలి. మనం బంధువులం కాబట్టి నన్ను నీవు ఆదుకోవాలి. మదవన అంటే మత్ నా యొక్క, అవనం అంటే రక్షణ, నా యొక్క రక్షణ నీ బాధ్యత అని స్వామిని మనం కోరేలా శంకర్ల వారు చేస్తూ ఉన్నారు. ఓ స్వామి, నీవు ప్రభువు, సర్వశక్తి సంపన్నుడవు, నీవు దీనులకు ఆప్త బాంధవుడవు. నేనేమో దీనులలో ప్రముఖుణ్ణి, మొదటివాణ్ణి. ఇలాంటి మనకు చుట్టరికం ఉంది. ఈ విషయం వేరుగా చెప్పవలసిన పని లేదు. అంటే ప్రతి జీవుడికి స్వామివారే రక్షకుడు, అది ఇక్కడ తెలియజేస్తున్నారు. నేను చేసిన సకల అపరాధాలని క్షమించి నన్ను రక్షించడము ఇది బంధుసరణి అని ఇక్కడ తెలుపుతున్నారు. అంటే బంధువు యొక్క మర్యాద అంటూ స్వామివారిని మనం ప్రార్థించేలా చేస్తున్నారు.